Delhi పర్యటనలో ఉన్న మంత్రి Nara Lokesh గారు పలు కేంద్ర మంత్రులతో కలిసి రాష్ట్రానికి రావాల్సిన సహకారాన్ని కోరారు. వారిలో మొదటిగా విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారితో సమావేశమయ్యారు. ఇటీవలే ఏపీ ప్రభుత్వ బృందం సింగపూర్ పర్యటన వివరాలు, Andhra Pradesh అభివృద్ధి కోసం సింగపూర్ ప్రభుత్వంతో జరిపిన చర్చల గురించి వివరించారు. ఆ తర్వాత ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, ఎరువులు, రసాయనాల శాఖ మంత్రి జేపీ నడ్డా గారిని కలిసి ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో ముమ్మరంగా వ్యవసాయ పనులు కొనసాగుతున్న నేపథ్యంలో యూరియా కొరత ఉందని, వెంటనే రాష్ట్రానికి అవసరమైన యూరియా కేటాయించాలని కోరారు. పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి గారితో భేటీ అయి రామాయపట్నం పోర్టు సమీపాన బీపీసీఎల్ సంస్థ ఆరు వేల ఎకరాల్లోని తొంభై ఐదు వేల కోట్ల వ్యయంతో నిర్మించి తలపెట్టిన రిఫైనరీ కమ్ పెట్రోకెమికల్ కాంప్లెక్స్కు సంబంధించి పనుల పురోగతిపై చర్చించారు. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి ఏపీలో కొత్త ప్రాజెక్టులకు సహకారం అందించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. జల రవాణా శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ గారితో భేటీ అయ్యి ఏపీలో కీలకమైన మారిటైమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, దుగ్గరాజపట్నం పోర్టుతో పాటు షిప్ బిల్డింగ్ యూనిట్కు అభివృద్ధి చేయాలని అడిగారు. రైల్వే, IT, electronics శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ గారితో సమావేశమై అడ్వాన్స్డ్ టెక్నాలజీ, డిజిటల్ మౌలిక సదుపాయాలు, క్వాంటమ్ ఆవిష్కరణలు, రాష్ట్రానికి ఇటీవల సెమీకండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మంజూరు చేయడంపై అశ్విని వైష్ణవ్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమై విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా కానూరు మచిలీపట్నం మధ్య ఆరు లైన్ల రోడ్డు, హైదరాబాద్ గొల్లపాడు రహదారి విస్తీర్ణ ప్రాజెక్టును అమరావతితో అనుసంధానం చేయేలా అదనపు పోర్టుల లింకేజీని డిపిఆర్లో చేర్చాలని కోరారు. వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారిని కలిసి జీడిపప్పు ఉత్పత్తిలో ఏపీ దేశంలో రెండో స్థానంలో ఉంది. శ్రీకాకుళంలో జీడిపప్పు బోర్డు, మిర్చి ఎగుమతులను పెంచడానికి గుంటూరులో మిర్చి బోర్డు, ప్రపంచ పోటీతత్వాన్ని బలోపేతం చేసేందుకు చిత్తూరులో మామిడి బోర్డును ఏర్పాటు చేయాలని కోరారు. ఇటీవలే ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపికైన మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహారాష్ట్రతో పాటు పలు రాష్ట్రాలకి గవర్నర్గా పనిచేసిన అనుభవం మీకు రాబోయే రోజుల్లో దేశానికి సమర్థమైన సేవలు అందించడానికి ఉపకరిస్తుందని ఈ సందర్భంగా అన్నారు. గతంలో జగన్ Delhi కి వెళ్తే కేసులు మాఫీ గురించి తప్ప రాష్ట్ర సమస్యల్లో ఒకదానిపైన కూడా అక్కడ ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. కానీ మంత్రి లోకేష్ గారి Delhi పర్యటన ఆద్యంతము రాష్ట్ర సమస్యల పరిష్కారమే అజెండాగా సాగిందంటూ తెలుగుదేశం పార్టీ తన అకౌంట్ ట్విట్టర్లో ట్వీట్ చేసింది. Nara Lokesh అన్న Delhi పర్యటనలో భాగంగా TDP పార్లమెంటరీ పార్టీ కార్యాలయంలో ఆత్మీయంగా స్వాగతించామంటూ విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు తెలిపారు.